కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేక విధానాలకి నిరసనగా ఫిబ్రవరి 16వ తేదీ నాడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సార్వత్రిక సమ్మెలో Telangana all pensioners and retired persons association కూడా మద్దతిస్తుంది, పాల్గొంటుంది. ప్రధానంగా ఈపీఎస్ పెన్షనర్లకి కనీస పెన్షన్ 9,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, పెన్షనర్లందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ పరిధి నుంచి మినహాయింపు ఇవ్వాలని, ఇలాంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో మా Telangana all pensioners and retired persons పాల్గొంటున్నారు. అదేవిధంగా ధరల పెరుగుదలని అరికట్టాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరిస్తూ ఉంది. అంబానీ, ఆదానీ లాంటి వాళ్ళకి ఈ ఆస్తులన్నీ కూడా అప్పగిస్తూ ఉంది. ఈ విధానాల్ని మానుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఉద్యోగులు, కార్మికులు, రైతులు అందరూ జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక సమ్మెలో మేము కూడా భాగస్వాములు అవుతున్నామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
ముఖం.
కాదు కాదు.
ఇంక వీడియో తీస్తే కదలకుండా కూర్చుంటే బాగోదు.
మేడం రాదు.